First question, dairy శక్తిని సెలబ్రేట్ చేసుకుందాం అనే థీమ్తో రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ పాల దినోత్సవాన్ని ఎప్పుడు నిర్వహించారు? ఇందులో ప్రపంచ పాల దినోత్సవం ఉంటుంది, మన దేశవ్యాప్తంగా కూడా జాతీయ పాల దినోత్సవం కూడా ఉంటుంది. ఇక్కడ అడుగుతున్న ప్రపంచ పాల దినోత్సవం. ప్రపంచ పాల దినోత్సవం ఏటా జూన్ ఒకటిన మనకు జరుపుతారు. ఓకేనా? So Food and Agriculture Organisation రెండు వేల ఒకటిలో, ఓకేనా, వరల్డ్ మిల్క్ డే మనకు స్టార్ట్ చేయడం జరిగింది. Established by the Food and Agriculture Organization in two thousand one. ఓకేనా? అయితే ఈసారి థీమ్ ఏంది రెండు వేల ఇరవై ఐదు అంటే less let's celebrate the power of dairy అనేటువంటిది థీమ్. ఇండియాలో అయితే ట్వంటీ సిక్స్త్ నవంబర్లో జరుపుకున్నారు జాతీయ పాల దినోత్సవం, నేషనల్ మిల్క్ డే. ఓకేనా? N M D National Milk Day twenty sixth November నాడు జరుపుతాము. ఓకేనా? Birth anniversary of Doctor Verghese Kurien. Verghese Kurien, father of the White Revolution in India. ఈయన ఏం చేసిండంటే మనకు పాల లోటు నుంచి, డెఫిషియన్సీ నుంచి మనకు టాప్ మిల్క్ ప్రొడ్యూసర్గా మార్చిండు. ట్వంటీ సిక్స్త్ నవంబర్ జాతీయ పాల దినోత్సవం, జూన్ వన్ అనేటువంటిది మనకు ప్రపంచ పాల దినోత్సవం. అయితే top five milk producing states మనం చూస్తే రెండు వేల ఇరవై నాలుగులో according to Basic Animal Husbandry Statistics ప్రకారము ఉత్తరప్రదేశ్ సిక్స్టీన్ పాయింట్ ట్వంటీ వన్తో మనకు పర్సంటేజ్తో ఫస్ట్ ప్లేస్ ఉంది. రాజస్థాన్ సెకండ్ ప్లేస్ ఉంది. అదేవిధంగా మధ్యప్రదేశ్ third place eight eight point nine one పర్సెంటేజ్తో, Gujarat seven point six five percentage, Maharashtra six point seven one పర్సెంటేజ్తో ఈ విధంగా టాప్ ఫైవ్ స్టేట్స్ ఉన్నాయి. సో రెండు వేల ఇరవై మూడు ప్రకారము, ఇరవై నాలుగు ప్రకారము capita per capita availability of milk, ప్రతి ఒక్కరికి తలసరి తలసరిగా మిల్క్ ఎంత ఉందనంటే ఫోర్ సెవెంటీ వన్ గ్రామ్స్ లభ్యత ఉంది. అదే వరల్డ్లో అయితే మూడు వందల ఇరవై రెండు గ్రాములు మాత్రమే ఉంది. ఇది కూడా ఇంపార్టెంట్, వరల్డ్ కంటే మనం ముందున్నాం అన్నట్టు. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్, దేశంలో నూతన జాయింట్ వెంచర్ కింద మ్యూచువల్ ఫండ్ కార్యకలాపాలను ప్రారంభించడానికి సెబీ ఆమోదం పొందిన కంపెనీ ఏది? దేశంలో నూతన జాయింట్ వెంచర్ కింద మ్యూచువల్ ఫండ్ కార్యకలాపాలను కార్యకలాపాలను ప్రారంభించడానికి సో సెబీ మనకు ఆమోదం పొందింది, సెమీ ఆమో సెబీ ఆమోదం పొందింది. సో ఏదంటే Jio Black Rock Asset Management. China మొదటి ఆస్టరాయిడ్ నమూనా రిటర్న్ మిషన్ పేరు ఏమిటి? ఆస్టరాయిడ్ నమూనా రిటర్న్ మిషన్ పేరు ఏమిటి?
ఒకటి థైన్ when two అనేటువంటిది చైనా యొక్క మొదటి ఆస్టరాయిడ్ నమూనా. భారత్ నూతనంగా ఆమోదించిన స్వదేశీ యుద్ధ విమాన నమూనా ఏది? స్వదేశీ యుద్ధ విమాన నమూనా. సో భారత్లో ఇప్పటివరకు నాలుగు నాలుగవ తరం four point five four or four point five తరాల యుద్ధ విమాన నమూనాలు ఉన్నాయి. రీసెంట్గా ఆమోదించింది ఏంటంటే ఫిఫ్త్ జనరేషన్. ఓకేనా? ఫిఫ్త్ జనరేషన్ యుద్ధ విమాన నమూనాలను రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఆమోదించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ ఏడిఏ నాయకత్వం వహిస్తుంది. ప్రైవేట్ రక్షణ సంస్థలకు కూడా ఇందులో భాగస్వామ్యం కల్పించారు. అంటే ఇది ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్య నమూనా అవుతుంది. దేశం యొక్క స్వావలంబనను బలోపేతం చేస్తుంది. అయితే ఐదవ తరం యుద్ధ విమానాల శక్తి ఏంది మరి అంటే ఇంతకు ముందున్న దాంతో పోలిస్తే కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉంటాయి. అది ఏంటంటే రాడార్ను తప్పించుకునే సామర్థ్యం ఉంటుంది. ఓకేనా? రాడార్ను తప్పించుకుంటే శత్రు లక్ష్యాలను టార్గెట్ క్లియర్ చేస్తుంది. అదేవిధంగా వేగం ఎక్కువ, ధ్వని వేగం కంటే ఎక్కువగా ఐదవ తరం జెట్లు సూపర్సోనిక్ వేగంతో అంటే ధ్వని వేగం కంటే ఎక్కువ వేగంతో ఎగురుతాయి. ఇంధన వినియోగం తగ్గిస్తుంది, సుదూర మిషన్లను సాధ్యం చేస్తుంది. ఇంకొకటి హైటెక్ సెన్సార్లు ఉంటాయి. ఏఈఎస్ఏ, ఇవి మనల్ని యాక్టివ్ ఎలక్ట్రానిక్స్ కాండ్ర్ అర్రే అనేటువంటి radar, infrared search and track సిస్టమ్లు ఉంటాయి. యుద్ధ భూమిలో మూడు వందల అరవై డిగ్రీల చిత్రాన్ని అందిస్తాయి. అందుకోసమే ఏ యుద్ధంలో అయినా ఈ విమానాలు, డ్రోన్లు, ఉపగ్రహాలు ఇతర సైనిక విభాగాలతో రియల్ టైం డేటాను పంచుకుంటాయి. ఇక ఐదవ తర యుద్ధ విమానాలకు ఎగ్జాంపుల్స్ ఏంటంటే F twenty two Raptor United States, Lockheed Martin Lockheed Martin F thirty five Lightning two అనేటువంటిది యునైటెడ్ స్టేట్స్కి సంబంధించిన ఐదవ తరం యుద్ధ విమానాలు. Chengdu J twenty Mighty Dragon చైనాకు సంబంధించింది. Sukhoi S U fifty seven Felon అనేటువంటిది రష్యాకు సంబంధించింది. ప్రస్తుతం భారతదేశం వద్ద నాలుగవ ఫోర్ పాయింట్ ఫైవ్ తరం యుద్ధ విమానాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు ఐదవ తరం యుద్ధ విమానాలకు ఆమోదం పొందింది. కృషి ఉద్యోగ సమ్మేళనం రెండు వేల ఇరవై ఐదు ఎక్కడ నిర్వహించారు? కృషి ఉద్యోగ సమ్మేళనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఎక్కడ నిర్వహించారు? ఆప్షన్ త్రీ నర్సింగ్పూర్లో నిర్వహించడం జరిగింది. నర్సింగ్పూర్లో నిర్వహించడం జరిగింది. సో ఎక్కడ నర్సింగ్పూర్ అంటే మధ్యప్రదేశ్లో ఉంది నర్సింగ్పూర్. ఓకేనా? వైస్ ప్రెసిడెంట్ దీన్ని ఇనాగ్రేట్ చేసిండు. త్రీ డే ఓకేనా ప్రోగ్రామ్ ఇది, three days programme. Mudumalai tiger reserve ఎక్కడ ఉంది? ముదుమలై టైగర్ రిజర్వ్ ఎక్కడ ఉంది అని అంటే వన్ తమిళనాడులో ఉంది. ముదుమలై టైగర్ రిజర్వ్ తమిళనాడులో ఉంది. రెండు వేల ఏడులో ప్రాజెక్ట్ టైగర్ కింద ముదుమలైని టైగర్ రిజర్వ్గా ప్రకటించడం జరిగింది. డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడులో క్రిటికల్ టైగర్ హ్యాబిటాట్గా గుర్తించబడింది. ఇందులో యాభై ఎనిమిది రకాల పక్షి జాతులకు నిలయంగా ఉంది. దక్షిణ భారతదేశంలోని పక్షి ప్రముఖులకు ఒక ముఖ్యమైన ప్రాంతంగా ఉంది ఇది ముదుమలై టైగర్ రిజర్వ్ తమిళనాడు. ఇట ఇటీవల బీహార్ ప్రభుత్వం గయా పట్టణానికి ఏమని పేరు పెట్టింది? బీహార్ ప్రభుత్వం గయాన్ పేరు మార్చింది. ఏమని పేరు మార్చింది?
ఓకేనా? So Gaya city renamed as Gaya Ji, ఓకేనా, బై బీహార్ గవర్నమెంట్. ఓకేనా? సో రూటెడ్ కల్చరల్ సెంటిమెంట్స్ ఆధారంగా సో గయా జీ అనేటువంటిది పేరు పెట్టింది గయా పట్టణానికి. కాబట్టి ఆప్షన్ త్రీ అనేటువంటిది మనకు ఆన్సర్. గయా పట్టణం పేరు ఏమైందంటే గయాజీ. ఉల్లాస్ పథకం కింద గోవా పూర్తి అక్షరాస్యత సాధించినట్లు ప్రకటించారు. ఈ ఘనత సాధించిన ఎన్నో రాష్ట్రం? సో ఉల్లాస్ పథకం అనేటువంటిది సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్. ఉల్లాస్ అంటే ఏంది? ఓకేనా? ఇంకా చూద్దాం. గోవా అయితే రెండవ స్టేట్గా మారింది. ఫస్ట్ స్టేట్ ఏంది మరి? సో ఓకేనా, ఫస్ట్ స్టేట్ మిజోరం. ఉల్లాస్ అంటే ఏంటంటే understanding life long learning for all in society అనేటువంటిది ఇది ఒక సెంట్రల్లీ ఇనిషియేటివ్ అన్నట్టు ప్రమోద్ సావంత్ ప్రకటించడం జరిగింది. సో గోవా చీఫ్ మినిస్టరు, అవునా? సో ఫస్ట్ ఏది ఉందంటే మిజోరం ఉంది మరి. ఓకేనా? మిజోరం ఫస్ట్ ఫుల్లీ లిటరసీ స్టేట్గా అవతరించింది, ఆ తర్వాత గోవా. ఓకేనా? So what is Ullas? Nav Bharat సాక్షరత కార్యక్రమం or New India Literacy Programme N I L P. Okay, ఇంతకుముందు చెప్పినట్టు సో ఉల్లాస్ అనేటువంటిది understanding life long learned for all society is a centrally sponsored scheme being implemented two thousand twenty two to twenty seven. ఓకేనా? It is designed to empower adults aged fifteen years and above who missed out on formal schooling in line with the vision of the National Education Policy. Fifteen years అంతకంటే ఎక్కువ ఉన్న వాళ్ళు ఎవరైతే ఫార్మల్ స్కూల్ మిస్సింగ్ అయిందో వాళ్ళను అక్షరాస్యత సాధించేటట్టు చేసి పూర్తి అక్షరాస్యత సాధించడం అనేటువంటిది ఇది ఉల్లాస్ కార్యక్రమంకి సంబంధించి రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఏడు వరకు మనకు ఇంప్లిమెంట్ చే చేస్తున్నారు. తొమ్మిదో క్వశ్చన్, ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ గడువును రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు పొడిగించింది. ఏ మంత్రిత్వ శాఖ కింద ఉంది? ఓకేనా? పదా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పిఎంఏవై అనేటువంటిది యోజన అర్బన్ గడువును రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు పొడిగించింది. డేట్ గుర్తుంచుకోవాలి. అయితే ఇది ఏ మంత్రిత్వ శాఖకు వస్తుంది? ఆప్షన్ టూ గృహ పట్టణ అభివృద్ధి శాఖ కిందికి వస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు యూఈఎఫ్ఏ ఛాంపియన్స్ లీగ్ను ఏ ఫుట్బాల్ క్లబ్ గెలుచుకుంది? U E F A Champions League football club లీగ్ను A football club గెలుచుకుంది అంటే ప్యారిస్ సెయింట్ జెర్మెన్ అనేటువంటిది ఫుట్బాల్ క్లబ్ గెలుచుకుంది. ఇరవై ఆరవ ఆసియా అథ్లెటిక్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదులో మొదటి బంగారు పతకాన్ని గెలుచుకున్న భారతీయుడు ఎవరు?
ఆప్షన్ త్రీ గుల్వీర్ సింగ్. ఓకేనా? Gulveer Singh Indian long distance runner. ఓకేనా? ఈ twenty sixth Asian athletic championship ఎక్కడ జరిగిందంటే గుమి, సౌత్ కొరియాలో జరిగినాయి. రెండు బంగారు పతకాలను గెలుచుకోవడం జరిగింది. గుమి, సౌత్ కొరియాలో జరిగింది గుల్వీర్ సింగ్. రెండు వేల ఇరవై ఐదు హిమానీ నదాల సంరక్షణపై అంతర్జాతీయ సమావేశం ఎక్కడ నిర్వహించారు? రెండు వేల ఇరవై ఐదు హిమానీ నదాల సంరక్షణపై అంతర్జాతీయ సమావేశం ఎక్కడ నిర్వహించారు అంటే ఆప్షన్ వన్ తజకిస్తాన్లో. ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ ఆన్ గ్లేసియర్స్ అంటాం మనము. హిమానీ నదాలపై సంరక్షణ తజకిస్తాన్లో జరిగింది. ఓకేనా? దుషాంబే క్యాపిటల్, దుషాంబే రిపబ్లిక్ ఆఫ్ తజకిస్తాన్లో ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ ఆన్ గ్లేసియర్స్ జరిగింది. తాజా నవీకరణ ప్రకారం ముడి సోయాబీన్ నూనె, ముడి పామాయిల్, ముడి సన్ఫ్లవర్ నూనెపై నూతన ప్రభావవంతమైన దిగుమతి సుంకం ప్రాథమిక కస్టమ్స్ సుంకం ఇతర ఛార్జీలతో సహా ఎంత అంటే option two sixteen point five percentage.